మహాపరిశుద్ధుడైన యెహోవా నామానికి మహిమ కలుగును గాక. ఒకే ఒక వాక్యం మీకు చూపించాలని ఆశపడుతున్నాను. అది ద్వితీయోపదేశకాండము 11వ అధ్యాయం 26వ వాక్యం. మీ ఎదుట దీవెనను శాపములను పెట్టుచున్నాను. నా ఆజ్ఞలను గైకొన్న వాడికి ఆశీర్వాదము, గైకొనని వాడికి శాపం వస్తుంది. అయ్యో, ఇది ఏంటి, దేవుడు శపిస్తాడా? ఇది పాత నిబంధన వాక్యమే, మేము కొత్త నిబంధన కాలంలో ఉన్నాము. యేసుక్రీస్తు మా కొరకు సంపూర్ణమైన ఆశీర్వాదమే కదా తీసుకొచ్చారు. నిజమేనండి, యేసుక్రీస్తు శాపాన్ని తీసుకురాలేదు, సంపూర్ణమైన ఆశీర్వాదమే తీసుకువచ్చాడు. కానీ ఒక విషయాన్ని మనం గుర్తుపెట్టుకోవాలి, యేసుక్రీస్తు రాకడ ఈ భూమిలో ఉన్న శాపము నుండి, పాపము నుండి, మరణము నుండి ఒక వ్యక్తిని రక్షిస్తుంది. కానీ ఇంకా కూడా ఈ భూమి శాపముతోనూ పాపముతోనే నిండిపోయి ఉంది. ఇప్పుడు విషయం ఏంటంటే, ఈ లోకంలో జీవిస్తున్న మనిషినికి డిఫాల్ట్ గా దొరికేది ఏంటంటే ఈ పాపము, శాపము, మరణమే. కానీ ఏ వ్యక్తి అయితే యేసుక్రీస్తుని పట్టుకుంటాడో ఈ మూడు విషయాల నుంచి విడుదల దొరుకుతుంది, వాటికి యాక్సెస్ లేదు. అంత మాత్రం కాకుండా యేసుక్రీస్తు యొక్క అన్ని ప్రివిలేజెస్ వాళ్ళకి వస్తుంది. ఆయన యొక్క సమాధానము, ఆయన యొక్క కృప, ఆయన యొక్క ఆశీర్వాదము, ఆయన యొక్క ఐశ్వర్యము అన్ని కూడా మీకు వస్తుంది. మీకు నేను ఇంకా సింపుల్ గా చెప్తానండి. ఒక అడవిలో ఒక చిన్న గొర్రె పిల్ల బ్రతుకుతూ ఉంది. అదే అడవిలో చాలా దుష్ట మృగాలు బ్రతుకుతున్నాయి. ఆ దుష్ట మృగాలు అన్ని కూడా ఈ గొర్రె పిల్ల మీద కళ్ళు. కానీ ఒక్క దుష్ట మృగం కూడా దాని దగ్గర కూడా వెళ్ళదు, వెళ్ళలేదు. దానికి కారణం ఏంటంటే ఈ గొర్రె పిల్ల యొక్క క్లోజ్ ఫ్రెండ్ ఈ సింహం, ఈ సింహం యొక్క క్లోజ్ ఫ్రెండ్ గొర్రె పిల్ల. ఆ ఒక్క కారణం వల్ల ఆ దుష్ట మృగాలు ఏవి కూడా ఆ గొర్రె పిల్ల దగ్గరికి రాలేకపోయింది. ఈ సింహమే ఆ గొర్రె పిల్లకి సంపూర్ణ రక్షణ. ఆ సింహం యొక్క కాపుదలతో నీళ్లు తాగుతుంది, సింహం యొక్క కాపుదలతో గడ్డి మేస్తుంది. ఈవెన్ వర్షం వచ్చినా కూడా సింహం యొక్క గుహలోనే వెళ్ళి ఉంటుంది. దీనికి కారణము అది సింహం యొక్క క్లోజ్ ఫ్రెండ్ కాబట్టి. అదే విధంగా మనం జీవించేది కూడా ఒక పాపకరమైన, శాపకరమైన భూమిలో. కాబట్టి ఈ లోకంలో ఉన్న ఈ పాపము, శాపము, మరణంతో నిండిన ఈ భూమిలో యేసుక్రీస్తుని ఎవడైతే అంటుకుని జీవించడో అతని మీదకి ఈ పాపము అన్నిటికీ యాక్సెస్ వస్తుంది. అందువల్లే దేవుడు చెప్తున్నాడు, నా యొక్క ఆజ్ఞలకు నువ్వు లోబడి జీవిస్తే నా యొక్క ఆశీర్వాదం, నా యొక్క సమాధానం, నా యొక్క ఐశ్వర్యం సంపూర్ణంగా నీకు వస్తుందని చెప్తున్నాడు. నా నుంచి నువ్వు దూరంగా వెళ్ళినప్పుడు ఈ భూమి యొక్క డిఫాల్ట్ అయిన పాపము నిన్ను అంటుకుంటుందని చెప్తున్నాడు. అందువల్లే నీ ఎదుట రెండు ఉంది, ఒకటి ఆశీర్వాదం ఉంది, రెండోది శాపం ఉంది. దేవుడైతే మీకు సంపూర్ణమైన ఆశీర్వాదం ఇవ్వాలని కోరుకుంటున్నారు, కానీ మీరు ఏది చూస్ చేసుకుపోతున్నారో అది మీ ఇష్టం. సో ఇంతవరకు ఈ వీడియోని పూర్తిగా చూసిన మీకు నా దేవుని పేరిట మీకు వందనాలు తెలియజేస్తున్నాను. సో ఇలాంటి వీడియోస్ కోసం మర్చిపోకుండా మన ఛానల్ సబ్స్క్రైబ్ అండ్ ఫాలో చేసుకొని మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. God bless you. Praise Lord.